హాయ్ అండి, ఈరోజు మనం కాకరకాయతో కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. కాకరకాయతో కారపొడి ఏంటా అనుకుంటున్నారా? టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చేదు మాత్రం అస్సలు ఉండదండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కారపొడి వేసుకొని తింటే అద్దరిపోతుంది. మీరు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇది ట్రై చేయండి. ఎలా చేయాలో ఒకసారి మనం ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా ఇలా కాకరకాయలను తీసుకోవాలి. తీసుకొని వీటి పైన ఉన్న చెక్కు తీసేసుకుందాము లైట్గా. మరీ డీప్గా అవసరం లేదండి, ఇట్లా పై పైన తీసేసుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా రౌండ్ కట్ చేసుకోవాలండి. అన్ని కాకరకాయలని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసేసుకుందాం. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసేయాలండి. బాగా క్రిస్పీగా ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో ఇలా కలపెట్టుకుంటూ ఉండాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందులోకి వేసుకోవడానికి మనం పౌడర్ని ప్రిపేర్ చేసేసుకుందాము. కొంచెం శనక్కాయలు వేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయినాక వెల్లిపాయలు వేసుకుందాము. ఇందులోనే కొంచెం చింతపండు, ఎంత కారం తింటామో ఆ కారం తగ్గట్టు మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాం కదా, ఇందులో ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయినాక కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయండి. కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయినాయి కదండి, ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందామండి. ఫైన్ పౌడర్ అవ్వాలి. ఈలోపు మనం కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. బాగా గోల్డెన్ షేడ్ రావాలండి, అప్పుడే కారపొడి టేస్ట్ బాగుంటుంది, చేదు కూడా లేకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా చల్లారిపోవాలండి. మిక్సీ పట్టేసుకున్నాం కదండి, పలుకులు పలుకులుగా కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి ఇందులో వేసి కచ్చా బెచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఫైన్గా పౌడర్ చేయకూడదు, కొంచెం కచ్చా బెచ్చిగా ఉండాలి. ఇప్పుడు ఇది కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నామండి.
బౌల్లోకి తీసుకుందామండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా పౌడర్ చేసి పెడితే తింటారండి, అస్సలు వదలరు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుంది, స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. చూసారు కదా, కాకరకాయ కారపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.